ఇనుప కంచెలు ప్రజ ప్రజలు నిర్బంధాన్ని సహించరు, అందుకే స్పష్టమైన తీర్పు ఇచ్చారు. అడ్డగోడలు అడ్డుగోడలు అద్దాల మేడలు పటాపంచలు. కాళేశ్వరం అవినీతిపై దర్యాప్తు తథ్యం, నలభై ఎనిమిది గంటల్లోనే రెండు గ్యారంటీలు అమలు, మిగిలినవి కూడా వంద రోజుల్లోనే. governor tamilisai soundararajan ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగం. ఏదైతే ఈరోజు అసెంబ్లీని ఉభయ సభలను ఉద్దేశించి tamilisai soundararajan గవర్నర్ కూడా మాట్లాడారు. ఇనుప కంచెలు ప్రజలు నిర్బంధాన్ని సహించరు, అది నిజానికి ముమ్మాటికి నిజం. అది మూడు కోట్ల మేటి ప్రజ గొంతొక్కటి కోరికొక్కటి, తెలంగాణ వెలిసి నిలిచి ఫలించాలి భారతాన అని కాళోజీ పలుకులతో ప్రసంగాన్ని మొదలుపెట్టిన governor tamilisai. అంటే మూడు కోట్ల మేటి ప్రజల గొంతొక్కటి కోరికొక్కటి, తెలంగాణ వెలిసి నిలిచి ఫలించాలి భారతాన అని కాళోజీ రాసుకుంటూ వచ్చినటువంటి కవి ఆ కవిత్వాన్ని ఆ యొక్క దానితో ప్రసంగాన్ని మొదలుపెట్టారంట governor tamilisai soundararajan. అదే దీనికి చాలా గర్వించాల్సినటువంటి అవసరం. ఒక తమిళ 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 తమిళియన్ అయినటువంటి బిడ్డ ఈరోజు తెలంగాణ అభివృద్ధి కోసం ఆలోచిస్తూ ఉంది. కాళోజీ చెప్పినటువంటి మాటల్ని కూడా గవర్నర్ గత ప్రభుత్వంలో ఆమెకు అంతగా చోటు ఇవ్వకపోయినప్పటికీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆమెకు ఒక చక్కటి చోటును కల్పించి గవర్నర్ హోదా ఎలా ఉంటుందో అలాగే కల్పించి ఆమెతోటి ఉభయ సభలను అయితే సభనైతే ప్రారంభించారు. ఆ నల్లని ఆక ఆ చల్లని ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడి బాణాలమెంతో ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో అనే దాశరథి గేయంతో ముగించారు. అంటే గతం ప్రభుత్వాలు గుర్తుపెట్టుకున్నటువంటి కవులు కవిత్వాలు రాసినటువంటి మహానుభావులను ఇప్పుడు ఈరోజు జరిగినటువంటి శాసనసభ అసెంబ్లీకి సంబంధించినటువంటి దానిలో governor tamilisai ఎక్కడి నుంచి మొదలుపెట్టిందయ్యా అంటే మూడు కోట్ల మేటి ప్రజల గొంతొక్కటి కోరికొక్కటి తెలంగాణ వెలిసి నిలిచి ఫలించాలి భారతాన అనే కాళోజీ కవిత్వంతో మొదలు పెడితే ఇక్కడ ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడిబాన లమంతో ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులిందర్ అనే దానితో ముగించారంట. అదేవిధంగా ఇక్కడ హాట్ కామెంట్స్ కూడా సౌందరరాజన్ చేసింది. ఏదంటే అందుకే స్ప ఇక్కడ తొలగిన ఇనుప కంచెలు ప్రజల నిర్బంధాన్ని సహించారు. ఏదైతే ఇనుప కంచెలు అనగానే ప్రగతి భవన్ చుట్టూ దాదాపు పూర్తిగా పోలీసులు, అదేవిధంగా ఇనుప కంచెలు, ఆయనకు సంబంధించినటువంటి అధికారులు హడావిడి హడావిడి ఉంటే, కానీ ఇక్కడ ఈరోజు మేము ప్రజాభవన్ దగ్గరికి వెళ్ళినప్పుడు, జ్యోతిబాబా పూలే భవన్ దగ్గరికి వెళ్ళినప్పుడు పోలీసు వాళ్ళు అంటారు ఇప్పటివరకు మేమే ప్రగతి భవన్లోకి ఎంటర్ కాలేదు, ఈ గవర్నమెంట్ వచ్చినాక ఎంటర్ అయినాము. అంత భయానికి కట్టుకున్నాడా మరి దేనికి కట్టుకున్నాడో అర్థం కాని పరిస్థితిలో ఆనాడు ప్రగతి భవన్ ఉంటుండే. అందుకే స్పష్టమైన తీర్పు ఇచ్చారు, ఇంట్లో కూర్చోబెట్టారని చెప్పి డైరెక్ట్ చెప్తా ఉంది గవర్నర్ మేడం. అడ్డ అడ్డుగోడలు అద్దాల మేడలు పటాపంచలు, కాళేశ్వరం అవినీతిపై దర్యాప్తు తథ్యం. అడ్డుగోడలు అద్దాల మేడలు కొన్ని రోజులే ఉంటాయి, దానిని పండబెట్టే రోజు వస్తుంది. పండబెట్టిన రోజు కూడా ఆల్రెడీ డిసెంబర్ మూడు తారీఖు తీర్పునిచ్చి కూర్చోబెట్టారు అంటున్నారు. ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ సభ తెలంగాణ ప్రజలు నిర్బంధాన్ని సహించరు. పాలకులకు ప్రజలకు మధ్య ఉన్న ఇనుప కంచెలు తొలగిపోయాయి. అడ్డుగోడలు, అద్దాల మేడలు పటాపంచలయ్యాయి. ప్రజాప్రభుత్వం ప్రభుత్వ ప్రస్థానం మొదలైంది అని governor tamilisai soundararajan పేర్కొన్నారు. ఉభయ సభల సభలను ఉద్దేశించి శుక్రవారం ప్రసంగిస్తూ పలు కీలక వ్యాఖ్యలు చేశారు. నియంతృత్వ పాలన నుంచి తెలంగాణ విముక్తి పొందిందని, ఈ ప్రభుత్వంలో తెలంగాణ స్వేచ్ఛ వాయువులను పీల్చుకుంటున్నదని అన్నారు. నిర్బంధాన్ని సహించబోమంటూ ప్రజల విస్పష్ట తీర్పునిచ్చారని వెల్లడించారు. రేవంత్ ముందే చెప్పారు, ప్రజాప్రతినిధులు ప్రజలకు సేవ సేవకులే తప్ప పాలకులు కాదు, పెత్తందారులు అంతకంటే కాదు అంటూ ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయకముందు రేవంత్ రెడ్డి చెప్పారని గవర్నర్ గుర్తు చేశారు. ఇది సామాన్యుడి ప్రభుత్వంగా దేశానికి ఆదర్శంగా మారబోతుందన్నారు. ప్రత్యేక రాష్ట్ర కలను సాకారం చేసిన సోనియా గాంధీకి కృతజ్ఞతలు తెలిపారు. అప్పుల కుప్పగా రాష్ట్రం గట్టెక్కించడమే సవాల్ సవాలే అంటే ప్రభుత్వంలోకి వచ్చిన నలభై ఎనిమిది గంటల్లోనే రెండు హామీల అమలయ్యాయని, రానున్న వంద రోజుల్లో మిగిలిన గ్యారె గ్యారంటీలను అమలు చేస్తుందని గవర్నర్ స్పష్టం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిపై విచారణ కార్యాచరణ ఉంటుందన్నారు. ఆర్థిక క్రమశిక్షణ లేకుండా ప్రతి శాఖను గత ప్రభుత్వం అప్పుల కుప్పగా మార్చిందన్నారు. వ్యక్తి ఆరాధన ప్రజాస్వామ్యానికి శోభనివ్వదని స్పష్టం చేశారు. దివాలా తీసిన రాష్ట్ర రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడం ప్రభుత్వం ముందు అతిపెద్ద సవాలని పేర్కొన్నారు. అదేవిధంగా ఇక్కడ tamilisai soundararajan కీలక వ్యాఖ్యలు చేశారు. ఏదంటే అప్పుల కుప్పగా అనొచ్చు, అదేవిధంగా అడ్డుగోడలు ఎన్ని రోజులని ప్రజల నుండి నాయకులు అనేటోళ్ళు పాలకులుగా ఉన్న ఉన్నారుగా గత ప్రభుత్వంలో. ఈనాడు ఎవరైతే ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నాడో ఆ రేవంత్ రెడ్డి కూడా నాకు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రాకముందు, ముఖ్యమంత్రి కాకముందే ఇక్కడ ప్రజలకు సేవకు ప్రజాప్రతినిధులు అంటే ప్రజల సేవ చేసుకునేటోళ్ళు, పాలకులు అంటే గొప్ప ఏదో వాళ్ళ మీద పెత్తందారి వ్యవస్థలాగా పెత్తానం చేసేటోళ్ళు కాదు నాయకులు అంటే అని కూడా నేను ప్రజా ఒక నార్ ఒక సామాన్యుడి ప్రభుత్వం తీసుకొస్తాము కాంగ్రెస్ పార్టీ గెలిస్తే అని చెప్పి ఎన్నికల కంటే ముందు tamilisai soundararajan గారికి ముఖ్యమంత్రిగా ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు చెప్పారంట. అయితే ముఖ్యమంత్రి కొన్ని ప్రభుత్వం ఏర్పడిన కొన్ని రోజుల్లోనే ప్రభుత్వం ఏర్పడిన కొన్ని రోజుల్లోనే రెండు హామీలు, ఆరు గ్యారెంటీలు రెండు హామీలు నెరవేరాయని, మరో వంద రోజుల్లో నెరవేరబోతుందని కూడా చెప్పుకుంటూ వచ్చారు. అదేవిధంగా కాళేశ్వరం కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి దానిపై కూడా ప్రతి ఒక్కరు చర్చిస్తూ ఉన్నారు. కాళేశ్వరం కాళేశ్వరం మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంది. దీంతో పాటు దీని కింద ఉన్నటువంటి మేడిగడ్డ మేడిగడ్డ కావచ్చు, అన్నారం కావచ్చు, అన్నారం ఇవన్నీ కూడా అది ఎక్సెట్రా దీనికి సంబంధించినటువంటి దాని మీద ప్రతి ఈరోజు గవర్నర్ మేడం మాట్లాడారు అంటే దీని మీద స్ట్రిక్ట్గా అమలు కాబోతా ఉన్నాయి, దీని మీద స్ట్రిక్ట్గా దర్యాప్తు చేయనున్నారు అని కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇక్కడ అదేవిధంగా ఇక్కడ ఒక వ్యక్తి ఆరాధన అంటే ఎంతసేపు ఉన్న తెలంగాణ రాష్ట్ర గత ప్రభుత్వాలు ఏం చేసినాయంటే కేసీఆర్ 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 కేటీఆర్ కేటీఆర్ అనుకుంటా వాళ్ళ వాళ్ళ భజన చేసుకున్నారు. కాబట్టే తెలంగాణ రాష్ట్రం ధనిక రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణ పసిబిడ్డను ఒక దుర్మార్గుడి చేతిలో పెడితే ఆ బిడ్డకి సంబంధించినటువంటి చెవులు, ముక్కు, కళ్ళు అన్నీ కూడా అమ్మేసుకొని ఎవరైనా పక్కింటి వాళ్ళు అడిగితే ఏమా మరి ఏం సంగతి మీ బిడ్డ ఎట్లుందంటే ఇప్పుడే పసుకున్నా కదా నడుచుకుంటా నడుచుకుంటా వెళ్ళాను, దొగ్గుతుంది దొగ్గుతుంది, అప్పుడే ఉరుకులాడేసి ఎట్లా, ఇప్పుడే ఒలింపిక్ ఉరకమంటే ఎట్లా అని చెప్పి ఆ రోజు ఈ టీఆర్ఎస్లు ముచ్చట్లు చెప్పారు. దీని మీద ఈరోజు నేను సీరియస్గా చాలా హ్యాపీగా ఉన్నా, ఎందుకంటే మన సాంప్రదాయాన్ని మన కవులను గుర్తు చేసింది అసెంబ్లీలో అసెంబ్లీ the governor madam.